టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు mega one fifty seven. ఇది వర్కింగ్ టైటిల్ మాత్రమే. త్వరలోనే ఈ సినిమా గురించి అన్ని అప్డేట్లు రాబోతున్నాయి. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా సాగుతున్న విషయం విదితమే. నయనతార ఇందులో హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా విశేషాలను అనిల్ రావిపూడి ఇటీవలే ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా ముందు పెట్టిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. అందుకు అనుగుణంగా ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ రాలేదు. అయితే లేటెస్ట్గా mega one fifty seven cinema నుండి భారీ అప్డేట్ రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారట మూవీ మేకర్స్. అనిల్ రావిపూడి కూడా లేటెస్ట్గా దీనిపై అధికార ప్రకటన రెండు మూడు రోజుల్లో చేయబోతున్నారట. దీంతో అభిమానులకి పూనకాలనే తెలుస్తోంది. దీంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. దీంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉండగా త్వరలోనే ఆయన సినిమాని థియేటర్లో చూడాలని ఎదురు చూస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే అనిల్ రావిపూడితో సినిమాని స్టార్ట్ చేసేసిన విషయం విదితమే.